హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Friends, welcome back to our channel. అంతర్జాతీయ మార్కెట్లో పాత కరెన్సీ నోట్లు, అరుదైన నాణాలకు ప్రస్తుతం అధిక డిమాండ్ ఉంది. చాలామంది ఈ కరెన్సీని అమ్మడం ద్వారా లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. పెరుగుతున్న ఆసక్తితో కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉన్న వంద నోటు మీ వద్ద ఉంటే ఆరు లక్షల వరకు మీ సొంతం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో వంద ప్రత్యేక నోటు గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. కేవలం వంద నోటు ఉండటం వల్ల మీరు దాన్ని అమ్మలేరు. అయితే ఆ నోటుకు ప్రత్యేకమైన సీరియల్ నెంబర్ ఉంటే అది ఆరు లక్షల వరకు పొందొచ్చు. అంటే ఆ నోటుకు కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉండాలి. ఈ లక్షణాలను గుర్తించడం ద్వారా మాత్రమే మీ నోటు విలువ గురించి మీరు అంచనా వేయగలుగుతారు. ప్రపంచవ్యాప్తంగా అత్యంత డిమాండ్ ఉన్న వంద నోటులో కొన్ని ముఖ్యమైన లక్షణాలు ఉన్నాయి. ముఖ్యంగా ముందు భాగంలో serial number seven eight six ఉండాలి. సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ ఉన్న నోట్లు ముస్లింలు కొనడానికి ఆసక్తి చూపుతారు. ఈ నంబర్ ఉన్న వస్తువులను కోరుకుంటారు. సెవెన్ ఎయిట్ సిక్స్ సంఖ్య శాంతి, శ్రేయస్సు, పురోగతికి చిహ్నంగా భావిస్తారు. చాలామంది అలాంటి నోటును ఉంచుకుంటే వారి ఇళ్లకు అదృష్టం కలుగుతుందంటూ కూడా నమ్ముతారు. ఈ నమ్మకం కారణంగానే ఈ సీరియల్ నంబర్ ఉన్న ఒక్క వంద నోటు విలువ ఆరు లక్షల వరకు ఉంది. మీరు అలాంటి మూడు నోట్లను కలిగి ఉంటే పద్దెనిమిది లక్షలు సంపాదించవచ్చు. ఈ నోట్లను అమ్మడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ముందుగా మీ ప్రత్యేక వంద నోటును విక్రయించడానికి ఓఎల్ఎక్స్ వంటి వెబ్సైట్లో ఖాతాను తెరవాలి. తర్వాత నోటుకు సంబంధించిన స్పష్టమైన అధిక రెజల్యూషన్ ఫోటోను అప్లోడ్ చేయాలి. సీరియల్ నంబర్ మరియు పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. జాబితా చేసిన తర్వాత ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు మిమ్మల్ని నేరుగా సంప్రదిస్తారు. వారితో రేటు మాట్లాడుకుని మీ నోటును అమ్మొచ్చు. సెవెన్ ఎయిట్ సిక్స్ సీరియల్ నంబర్కి ఉన్న ప్రాధాన్యతతో పాటు కొన్ని ఇతర అరుదైన మరియు ఫ్యాన్సీ నంబర్లు కూడా ఎక్కువ విలువ కలిగి ఉంటాయి. ఉదాహరణకు triple zero double zero one, one two three four five six, triple nine triple nine లేదా ట్రిపుల్ ఫోర్ ట్రిపుల్ ఫోర్ లాంటి నంబర్లు కూడా అధిక డిమాండ్ను ఉంటాయి. ఇవి ప్యాటర్న్ నంబర్లుగా పరిగణించబడతాయి మరియు కలెక్టర్స్ వీటిని శక్తివంతమైన అదృష్ట చిహ్నాలుగా భావిస్తారు. అందువల్ల మీరు మీ వద్ద ఉన్న వంద నోటులో ఈ రకమైన నంబర్లు ఉన్నాయా అని పరిశీలించండి. ఒక నోటు ఎంత అరుదైన సీరియల్ నంబర్ ఉన్నా కూడా అది చినిగిపోయే పరిస్థితిలో ఉంటే దాని విలువ తగ్గిపోతుంది. కలెక్టర్లు ప్రధానంగా అన్సర్క్యులేటెడ్ లేదా మింట్ కండిషన్ నోట్లను ప్రాధాన్యతగా కొనుగోలు చేస్తారు. ముడతలు లేకుండా, మరకలు లేకుండా ఉండే స్పష్టమైన నోట్లకు మాత్రమే మంచి ధర ఉంటుంది. మీరు అమ్మే ముందు మీ నోట్ను ప్లాస్టిక్ స్లీవ్లో ఉంచడం ద్వారా దాని భద్రత మరియు ఆకర్షణ పెరుగుతుంది. ఈ రంగంలో డిమాండ్ అధికంగా ఉండటంతో కొన్ని ఆన్లైన్ ప్లాట్ఫామ్స్లో నకిలీ కొనుగోలుదారులు లేదా మధ్యవర్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశం ఉంటుంది. ఎప్పుడూ ధృవీకరించబడిన ప్లాట్ఫామ్లను ఉపయోగించండి. వ్యక్తిగతంగా సమాచారం లేదా బ్యాంకు వివరాలను తెలియజేయకుండా డీల్ను ముఖాముఖి చేయండి. అత్యుత్సాహంతో ఏ నిర్ణయం తీసుకోవద్దు. మీ నోటు విలువను ఖచ్చితంగా అంచనా వేయడానికి ప్రొఫెషనల్ కరెన్సీ డీలర్స్ లేదా ఆన్లైన్ వెబ్సైట్ ఉపయోగించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.